Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో veg rice అయితే చేస్తున్నానండి. మనకి ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడూ పులిహోర, పెరుగన్నం ఈ విధంగా రకరకాలుగా చేసుకుంటుంటాం కదా, ఇలాగా ఒకసారి అయితే veg rice అయితే చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. దీనికి కావాల్సినది క్యారెట్, క్యాప్సికమ్, బీనీస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మిగిలిపోయిన రైస్ అన్నమాట. మీరు అన్నం కూడా వండుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బాండెల్ పెట్టేసేసుకొని ఇందులో మనకి వెజ్ రైస్కి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఎక్కువగా పట్టదండి, కొంచెమే పడుతుంది అనమాట ఆయిల్ అనేది. ఇది బాగా హీట్ అవ్వాలండి, వేడి వేడిగా ఉండాలన్నమాట. బాగా హీట్ అయ్యాక ఇందులోకి పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆయిల్ వేస్తే ఆ కారం అనేది మొత్తం రైస్కి పడుతుంది. తర్వాత క్యారెట్, బీనీస్, క్యాప్సికమ్ మనం తరుముకున్నాం కదండి వెజ్జెస్, అవన్నీ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను వేసింది క్యాప్సికమ్, క్యారెట్, బీనీస్, పచ్చిమిర్చి అన్నమాట. మీకు అవసరమైతే క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యాబేజీ యాడ్ చేయలేదన్నమాట. ఇంట్లో ఉన్న కూరగాయలతో అయితే ఈ veg rice అయితే చేసేసాను. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ veg rice అనేది. వీటిని హై ఫ్లేమ్లో బాగా మంచిగా టోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టనే పెట్టకూడదు అనమాట. హై ఫ్లేమ్లోనే మనకి కూరగాయలు అనేవి వేగాలి. తర్వాత కరివేపాకు, దీన్ని కూడా మంచిగా టోస్ట్ చేసేసుకుందాము. పదే పది నిమిషాల్లో మనకి ఎంతో టేస్టీగా ఉండే veg rice అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారనమాట. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా చేసేసుకునే ఒక మంచి రెసిపీ అన్నమాట. ఒక్క టేబుల్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్, దీన్ని కూడా మంచిగా టోస్ట్ చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మంచిగా మాడకుండా తిప్పుతూ ఉండండి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి మనం అన్నం మిగిలిపోయి ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్ కదండి, మామూలు మనం రెగ్యులర్గా తినే రైస్ అయితే వేసేస్తారనమాట. మీకు ఇష్టం ఉంటే బాస్మతి రైస్ వండుకొని కూడా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మిరియాల పొడి, సాల్ట్, సోయా సాస్ ఒక టేబుల్ స్పూన్ వేసుంటారండి. సోయా సాస్ ఎక్కువ వేసుకోకండి. దీన్ని మంచిగా టోస్ట్ చేసేసుకుందాము.
దీంట్లో కారము ఇంకా ఏమి వేయనండి నేను. పెప్పర్ పొడి వేసేసాను కదా, అదే స్పైసీ. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, అదే స్పైసీ ఉంటుంది. ఇంకా స్పైసెస్ ఎక్కడ యాడ్ చేయను అనమాట ఇందులోకి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మంచిగా టోస్ట్ చేసుకుందాం ఇది. లాస్ట్ వీడియోలో మా తమ్ముళ్ళకి ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టారండి. ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంది ఆ వీడియో కూడా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి. తర్వాత ఇందులోకి నిమ్మకాయ చెక్క అయితే వేసేస్తున్నాను. మామూలుగా చైనీస్ ఫుడ్లో అయితే వెనిగరు ఇవన్నీ వేస్తారు కదా, టమోటా సాస్ ఇవన్నీ వేస్తారు. ఇది మన ఇంట్లో చేసుకునే సింపుల్ ఇంగ్రీడియంట్ కాబట్టి నేను వెనిగర్ బదులు నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను అనమాట, పులుపుదనం కోసము. దీన్ని కూడా మంచిగా టోస్ట్ చేసేసుకుందాము. త్వర త్వరగా చేసేసుకోవాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది మనకి. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తామండి. కొంచెమే కొంచెము చికెన్ మసాలా యాడ్ చేస్తే రైస్కి మంచి ఫ్లేవర్గా ఉంటుంది కాబట్టి చికెన్ పొడి అయితే వేసారనమాట. మీరు ఇంట్లో చేసింది వేసుకోవచ్చు, లేదా బయట అయినా దొరుకుతుంది మనకు మనకి చికెన్ మసాలా అనేది. అది కూడా వేసేసుకొని మంచిగా లాస్ట్లో ఫైనల్గా టోస్ట్ చేసేసుకుందాం. ఒక్క రెండే రెండు నిమిషాలు టోస్ట్ చేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఆపేసేసుకుందాం మనమైతే veg rice అయితే. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రైస్ అయితే. ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఫైనల్గా మనం కొత్తిమీర అయితే యాడ్ చేసేద్దాం ఇందులోకి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఒకసారి కింద నుంచి పై వరకు తిప్పుతున్నాను. అంతేనండి, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర అయితే ఫైనల్లీ పైన అయితే యాడ్ చేస్తున్నాను.
ఇలాగా ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అయితే మనం మ్యాక్సిమం పులిహార, పెరుగన్నము ఇలాగ చాలా రకాలు చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఈ విధంగా veg rice అయితే చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫ్రైడ్ రైస్ అని ఫ్రైడ్ రైస్ టైప్లోనే ఉంటుంది, కానీ ఫ్రైడ్ రైస్ అయితే కాదు, veg rice అన్నమాట. ఇంతేనండి, యమీ యమీ veg rice అయితే నా స్టైల్లో రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. నిజం చెప్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసేయండి, లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.